చీపురుపల్లి నుంచి పొట్నూరు సత్యనారాయణ గారు, పొట్నూరు సత్యనారాయణ గారు చీపురుపల్లి నుంచి, సారీ సూర్యనారాయణ గారు, పొట్నూరు సూర్యనారాయణ గారు.
నమస్కారం. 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 అంటే ఎంతో పార్టీ కోసం ఎంతో అభిమానంగా పనిచేసిన వ్యక్తి. వదిలేండి, మీరు అందరూ వదిలేండి, ఫ్యామిలీతో ఉండండి అన్న. ఎలా జరిగింది ఆ రోజు?
ఇక్కడ రాజప్లో రోడ్డు ప్రమాదం డివైడింగ్ కొట్టి.
సరే సరే అమ్మా, సారీ అమ్మా. పార్టీ నుంచి మేము pawankalyan గారు అందుకని పంపించారు. మీకు ఆర్థిక సాయమనే కాకుండా మీకు ఒక భరోసా ఇవ్వడానికి కోసం, కొంచెం ఇది పట్టుకోండి, తీసుకోండి. మీకు ఒక భరోసా ఇవ్వడానికి కోసం pawankalyan గారు పంపించారు. ధైర్యంగా ఉండండి, సరేనా? పార్టీ మీకు ఎప్పుడు అండగా ఉంటుంది, అండగా ఉంటుంది. ఎందుకంటే మీరు నిలకడ ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి.
అలాగే.
ఒక మంచి జన సైనికుని కోల్పోయాం, కానీ మీరు ఈ ఆర్థిక సాయమే కాకుండా పార్టీ నుంచి అందరూ కూడా ఎప్పుడు కూడా అండగా నిలబడతారు, సరేనా?
అలాగే.
ఎప్పుడు అండగా నిలబడతారు.
అలాగే. అలాగే.
మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి అమ్మా, ధైర్యంగా ఉండండి అమ్మా.
అలాగే.
జాగ్రత్తగా చూసుకోండి. ఆయనే పంపించారు మీకు 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం. దీన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుని భవిష్యత్తులో ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోండి.
కూతురుంది సార్, బీటెక్ కంప్లీట్ అయింది. కూతురుంది, బీటెక్ కంప్లీట్ అయింది. ఇక్కడ విజయవాడలో చదువుతుంది. విజయవాడలో బ్యాంక్ కోచింగ్లో ఉంది.
జాగ్రత్త జాగ్రత్తగా ఉపయోగించుకొని మీరు ఆ కాన్స్టిట్యున్సీ నుంచి మన వాళ్ళు ఎవరు నాయకులందరూ ఉన్నారు. వాలంటీర్ ఎవరు? వాలంటీర్ ఎవరు? మీరేనా వాలంటీర్? సో ఎప్పుడు ఏ సందర్భంలో మీకు సమస్య ఉన్నా సార్ చెప్పండి, పార్టీ నుంచి అందరం అండగా ఉంటాం, సరేనా? జాగ్రత్త అమ్మా, జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త,
అలాగే సార్.
జాగ్రత్త, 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 జాగ్రత్త.
అలాగే సార్.
Thank you. జాగ్రత్తగా జాగ్రత్తగా జాగ్రత్తగా. మనస్ఫూర్తిగా కళ్యాణ్ గారి తరఫున ఎప్పుడు మేము అండగా నిలబడతాం, సరేనా? సరేనా? ఒకసారి చెక్ అంటే మళ్ళీ పట్టుకొని జాగ్రత్తగా, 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 జాగ్రత్తగా తీసుకోండి.
జాగ్రత్త జాగ్రత్త
సార్, ఏ చిన్న పేపర్ పడేసినా చదువుతారు సార్.
చదువు. I'll come back.
మీరు ఒకసారి
నంబర్ అది ఉందా మీది? ఫోన్ నంబర్ అది దీని మీద రాసి ఇవ్వండి.
నా నెంబరు
రాసి నేను తీసుకుంటాను. ఈ బ్లూ షర్ట్ ఆయనకి ఇచ్చేసాను, నేను తీసుకుంటాను తప్పకుండా. మేము I respond. జాగ్రత్త. కేకే నెక్స్ట్, కేకే నెక్స్ట్ చెప్పు. కేకే
అలానే సొంగవరపుకోట నుంచి సేనాపతి గణేష్ గారు మరణించారు. వారి తరపున నామినీ అయిన సేనాపతి సునీల్ కుమార్ గారు
సే the amount.
5 లక్షల రూపాయలు
బాగున్నా
బాగున్నాను సార్.
చెక్కుని
దామ్మా దామ్మా,
మేడం నమస్తే.
పిఎస్సి చైర్మన్ గారు అందజేయబోతున్నారు.
రండి ఇట్రా. వద్దమ్మా తల్లి, వద్దమ్మా తల్లి, వద్దమ్మా తల్లి. జాగ్రత్తమ్మా, జాగ్రత్త. ఓ వెరీ గుడ్.
వాళ్ళ అమ్మాయి
ఎంత ఏజ్ ఎంత అబ్బాయిది?
6 years. 6 sir.
Hi hi, ఏం పేరు నీది?
Sir అమ్మాయి.
Very good, God bless you. ఇది ఇద్దరమ్మా సంతానం?
అవును sir.
Okay, very good, God bless you, God bless you. జాగ్రత్త జాగ్రత్త.
అన్నయ్య గారు సార్ జనసేన కోసం చాలా కష్టపడ్డాడు సార్. ఊర్లో ఒక పేరు తీసుకొచ్చాడు సార్ జనసేనకి.
నిజంగా మా జన సైనికులు కాబట్టే కళ్యాణ్ గారు ఆ విధంగా
కళ్యాణ్ గారి స్టేటస్ పెట్టడం, ఆయన నియమాలు పాటించడం చాలా సార్. బ్లడ్ క్యాంపులు, మెడికల్ క్యాంపులు ప్రతిదీ.
పట్టుకోండి.
కళ్యాణ్ గారు చాలా అభిమానం. కంటకాపల్లిలో జనసేన యూత్ అనేసి ఒకటి స్థాపించారు సార్ 2014లోనే. అప్పటి నుంచి కూడా ఆయన ఎప్పుడైతే పార్టీ ప్రారంభించారో అప్పటి నుంచి కూడా మా ఊర్లో కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి సార్. ప్రతి దానికి ఆయన ఫోటో ఉండాలి. అన్నయ్య చనిపోయి కూడా ప్రతి చేస్తున్నాం సార్. ఇప్పుడు కూడా మెడికల్ క్యాంప్ ఆయన బర్త్డేకి పెట్టాం సార్, చేస్తున్నాం సార్.
చేస్తున్నారా?